అందరికి నమస్కారం. మీరు చూస్తున్న N four studio, నా పేరు నాగరాజు. ఈ రోజు మన నల్గొండ జిల్లా నకిరేకల్ మండలంలో వినూత్నంగా తయారైన అత్యద్భుతమైన ఈ UPVC ఫైబర్ రేకుల గురించి మనం తెలుసుకుందాం. అన్నగారు అన్ని విషయాలు అడిగి అది ఏ విధంగా పనిచేస్తుంది, ఎన్నేళ్ళ వరకు మన్నిక ఉంటుంది, దీని యొక్క ప్రాముఖ్యత ఏంది, ఎలా ఉంటుంది అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం.
నా నా పేరు మధుసూదనాచార్యని, మా నకిరేకల్, నల్గొండ డిస్టిక్, Thipparthi రోడ్లో గల మా షాపు శ్రీ వినాయక ట్రేడర్స్ షాపు నందు లేటెస్ట్గా వినూతనంగా తయారైన కొత్త రకం rekulu U P V C colour coated sheets profile bamboo tiles design రేకుల్ని కొత్తగా మేము షాపులోకి సేల్ పర్పస్గా మేము ముందుకు తీసుకురావడానికి జరిగింది. దీనిలో మనకు అడ్వాంటేజెస్ ఏంటంటే rekulu ఎక్కువ కాలం మన్నిక. మా కంపెనీ గ్యారంటీ ప్రకారం ఒక ముప్పై సంవత్సరాలు మనకు గ్యారంటీ, రేకు ఎటువంటి డ్యామేజ్ లేకుండా, ఎటువంటి షాక్ ప్రూఫ్లు లేకుండా, ఎటువంటి కలర్ షేడ్స్ కాకుండా కస్టమర్కు అందుబాటులో సరసమైన ధరలో లభించే విధంగా కొత్తగా కంపెనీ మనకు ఆవిష్కృతమైన సందర్భంగా మనం కొత్తగా ఈ ప్రోడక్ట్ని మన నకిరేకల్ గ్రామంలో Vinayaka traders, Shri Vinayaka traders, Thipparthi road, Nakrekal గ్రామంలో మేము తీసుకురావడానికి జరిగింది. దానివల్ల మేము కస్టమర్స్కి అందుబాటులో రేట్లో ఇచ్చుకుంటూ మా దగ్గర అన్ని రకాలుగా iron pipes, వుడ్ ఫర్నిచరు, దర్వాజాలు, kitikilu, ఐరన్ షీట్స్, rekulu, Visakha asbestos sheets dealer, అన్ని నాపరాయి, పాలిష్ రాయి అన్ని సరసమైన ధరలో మేము కస్టమర్స్కు అందివ్వడానికి మేము ఎక్కువగా ప్రాముఖ్యత చూపిస్తున్నాము. కాబట్టి కస్టమర్లు ఇటువంటి కొత్త రకమైన ప్రొడక్ట్స్కి కొంచెం దారి మళ్ళీ విధంగా చూసి వాటిని దానిలో ఉన్న గొప్పతనాన్ని చూరగొని వాటిని కస్టమర్లు అవగాహనకు తీసుకురావడానికి మేము ఈ రేకులలో కలర్స్ కూడా నాలుగు ఐదు రకాలుగా కలర్స్, ఆల్ ఐటమ్స్, అన్ని రకాల కలర్స్ కూడా మనకు అవైలబుల్గా దొరకడానికి జరిగిపోతుంది. అన్ని సైజులు కూడా ఎనిమిది ఫీట్ల కానించి ఇరవై ఫీట్ల దాకా అన్ని సైజులు మనకు అవైలబుల్గా దొరుకుతున్నాయి. కస్టమైజ్ సైజులో దొరుకుతున్నాయి. అన్ని కలర్స్ మాకు ఏ కస్టమర్కు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కలర్ షీట్లు ఇవ్వడానికి మేము ముందుకు వచ్చినాము. కాబట్టి వీటికి కూడా ఫిట్టింగ్ కూడా అన్ని రకాల కొత్త మోడల్గా, లేటెస్ట్గా కొత్త మోడల్గా ఈ ఫిట్టింగ్ అనే ఫిట్టింగ్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా కొత్త రంగంగా వచ్చినాయి. వీటి వల్ల గట్టితనము ప్లస్ డ్యామేజ్ కాకుండా కూడా కొత్త రకంగా వచ్చేసి దానికి క్యాపు క్యాప్ అనే విధంగా వచ్చి లేటెస్ట్ మోడల్గా ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎక్కువ కాలం మన్నిక ఉండడం, స్టాండర్డ్ ఉండడానికి ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉన్నది. కాబట్టి కస్టమర్కు ఎటువంటి ఇబ్బంది జరగకుండా లైఫ్ టైం ఎక్కువ ఇవ్వడానికి ఈ కలర్ రేకులు తెల్ల రేకుల కన్నా ఇవి ఏమైనా four years three years four years తర్వాత రస్ట్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంది, డ్యామేజ్ అవుతున్నాయి. ఈ థర్టీ ఇయర్స్ దాకా ఎటువంటి డ్యామేజ్ కానీ, క్రాకులు కానీ, కలర్ షేడ్ కానీ, రస్ట్ రావడం కానీ, జంగు రావడం కానీ, షాక్ ప్రూఫ్, కరెంట్ షాక్ తగలదు, ఫైర్ అనుకోకుండా అగ్ని ప్రమాదాలు జరిగినా కూడా, మంటలు ఎగిసిపడినా కూడా ఇది మంటోదు. ఈ మంటల వల్ల ఈ ఇంటికి ఎటువంటి డ్యామేజ్ జరగడానికి ఉండదు. ప్లస్ వీటి మీద ఎంత వెయిట్ వేసి మనిషి ఎగినా కూడా ఎటువంటి డ్యామేజ్ జరిగే అవకాశం లేదు. కలర్ రేకులు, ఇనుప రేకులు అవి డ్యామేజ్ జరుగుతాయి, హోల్స్ పడతాయి. వీటికి కస్టమర్లు కూడా ఈ వర్కర్స్ వర్కర్స్ కూడా వేయడానికి కూడా ఈజీగా, కార్పెంటర్స్ కానీ ఎవరైనా ఈజీగా వేయడానికి, ఇన్స్టాలేషన్కి ఈజీ అందు అందుబా అందుబాటులో ఉంటాయి. కలర్ కూడా అద్భుతమైన కలర్లు, రకరకాల డిజైన్లతోటి అద్భుతమైన కలర్లు కస్టమైజ్ సైజులో దొరుకుతున్నాయి. మళ్ళీ మనం వీటికి పెయింటింగ్ చేసుకో పెయింటింగ్ చేసుకునే అవసరం లేకుండా టూ సైడ్స్ కలర్స్ చేయడం జరిగింది. కాబట్టి కస్టమర్కు రకాలుగా అందుబాటులో కలర్ పర్పస్ చూసినా దీనికి ఎటువంటి సున్నం కానీ కలర్ వేయడానికి ఏమీ అవసరం లేదు. ఇన్బిల్ట్గా వచ్చేసినాయి. కాబట్టి మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో ఆర్డర్స్ మీద తెప్పించి వేయడానికి మేము ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు ఇది ఇనుప రేకులు అయితే వర్షం వస్తే జల్లున సౌండ్ వస్తుంది.
అవును,
ఈ రేకులు వేసుకుంటే సౌండ్ ఎలా ఉంటుంది? అసలు బయట ఉన్న వాతావరణంలో ఉన్న హీట్ని ఏ విధంగా ఇది ప్రొడ్యూస్ చేయగలుగుతుంది?
అయితే వీటిని ఈ జీసీ షీట్స్ అని ఈ కలర్ కోటెడ్ ప్రొఫైల్ షీట్స్ పోలిస్తే వీటికి sound hundred percent sound difference ఉంటుంది. కలర్ షీట్లు రేకులు ఇనుప రేకుల కన్నా ఇది సౌండ్ అనేది వర్షం వచ్చినా బయట ఏం జరిగినా కూడా సౌండ్ ప్రూఫ్ ఉంటుంది. సౌండ్ సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుంది ఈ ఇనుప రేకులకు. వీటికి సౌండ్ ప్రూఫ్ అనే సౌండ్ అనేది రాదు అసలే. దట్టు జంగు రావడానికి కూడా వాటికి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కూడా జంగు వస్తుంది. ఈ thirty years four forty years దాకా కూడా ఇటు జంగు వచ్చేది ఉండదు, ఇది కలర్ షేడ్ అయ్యేది ఉండదు. దట్టు మరి ఇటు రేటు విషయానికి వస్తే వాటితో పోల్చుకుంటే అదే రేట్లో తక్కువ రేట్లో సేమ్ అదే ఇనుప రేకుల రేట్లో వస్తున్నాయి. దీనికి మన్నిక కూడా వాటికన్నా ఎక్కువ అది అది నాలుగు సంవత్సరాలు ఉంటే ఇది నలభై సంవత్సరాలు ఉంటుంది. దానితో కూడా కస్టమర్కి అన్ని రకాలుగా ఉపయోగపరంగా ఉంటుంది. అన్ని రకాల షెడ్లకు కానీ, పౌల్ట్రీ ఫామ్లకు కానీ, డైరీ ఫామ్లకు కానీ, వేర్ హౌస్ ఇండ్లకు కానీ, పెంట్ హౌస్లకు కానీ, ఫామ్ హౌస్లకు కానీ అన్ని రకాలుగా చేసుకోవడానికి అన్ని రకాలుగా అనుకూలమైన సైజులలో, అనుకూలమైన ధరల్లో, అన్ని రకాల కలర్స్లో దొరుకుతుంది.
ఫీట్ ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది ఫీటు రెండు వందల పది రూపాయలకు రన్నింగ్ ఫీట్ నడుస్తుంది. అరవై రూపాయలు స్క్వేర్ ఫీట్ నడుస్తుంది. ఏ విధంగానైనా కూడా కస్టమర్కు ఇవ్వడానికి మేము అందుబాటులో తీసుకొచ్చాము.
లెంత్ ఎంత ఉంటుంది?
లెంత్ ఎయిట్ ఫీట్ కాంచి eight feet, ten feet, twelve feet, fourteen feet, sixteen feet, eighteen feet, twenty feet వరకు ఇవి అవైలబుల్గా దొరుకుతున్నాయి మనకు. అన్ని రకాల కలర్లో, అన్ని రకాల సైజులలో దొరుకుతున్నాయి. సరసమైన ధరలకు తక్కువ రేట్లో మార్కెట్లో మేము తీసుకురావడం జరిగింది.
తర్వాత మీరు వాటర్ ప్రూఫ్, ఫైర్ ప్రూఫ్ అన్నారు కదా, అది ఎలా?
వాటర్ ప్రూఫ్ అనేది వర్షం వచ్చినా కానీ ఏమొచ్చినా కానీ వాటర్ లీకింగ్ కానీ వాటర్ కింద నెమ్ము రావడం కానీ ఏమనేది జరగదు. That sound proof ఉండదు, కరెంటు షాకులు ఉండవు.
ఇది కాలిపోతుందా లేదా అని కూడా మనం తెలుసుకుందాం. ఒకసారి అంటించండి.
ఇది ఫైర్ మంటలకు కానీ అగ్ని ప్రమాదాలు జరిగినా ఏమి జరిగినా అంటుకోవడానికి కానీ ఫైర్ అవ్వడానికి కానీ కాలిపోవడానికి కానీ అవకాశం లేదు, అంటుకోదు. మంచి అద్భుతమైన ఆవిష్కరణ వచ్చింది, కొత్త రకం మోడల్గా. తుడిస్తే వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలి. ఏం అంటుకోదు, తుడిస్తే క్లీన్ అయిపోతుంటుంది.
కొంచెం మెత్తగా
అయితే కానీ కాలిపోదు, అంటుకోదు,
చూసారు కండి. ఇప్పుడు మనకి ఇది హీట్ వల్ల కొంచెం మెత్తగా తప్ప ఇది కాలిపోలేదు, ముసుకపోలేదు, ఏం కాలేదు. చూడండి ఎంత అద్భుతమైన ఎంత క్వాలిటీ ఉందో చూడండి. కాబట్టి ఈ రేకులు చాలా అద్భుతంగా అనిపిస్తున్నాయి మనకు. యూపీవీసీ రేకులు కాబట్టి చాలా క్వాలిటీగా ఉన్నదండి ఇది. చూడండి, చూస్తున్నారు ఇప్పుడు మీ కళ్ళ ముందు మనం కాల్చాము, ఎక్కడ కూడా ఏం కాలేదు. కొంచెం హీట్ వల్ల కొంచెం మెత్తగా తప్ప అది డ్యామేజ్ కావడం కానీ కరిగిపోవడం కానీ, అదే మన ప్లాస్టిక్ రేకులు అయితే ఇమీడియట్లీ అది కరిగిపోవడం జరిగిపోతుంది, కాలిపోతుంటాయి.
కరిగిపోయి కాలిపోతుంటుంది. ఇది కాలిపో ఓన్లీ హీట్ అవుతుంది, హీట్ అయ్యి
కాబట్టి ఇది మాత్రం అటువంటి ప్రవర్తన అయితే ఏం లేదు. చూస్తున్నారు కదా ఇప్పుడు మీ కళ్ళ ముందే మనం ఫైర్ ప్రూఫ్ కూడా చూడడం జరిగింది.
నా కూడా ఏ డ్యామేజ్ కాకుండా ఉంటాయి, స్టాండర్డ్ ఉంటుంది.
ఇంత గొప్పగా ఇంత గట్టిగా ఉన్నాయి కాబట్టి మనం ఎక్కి దుంకినా కూడా మనం ఎగిరినా కూడా
అదే కలర్ రేకులు ఇనుప రేకులు అయితే తొక్కితే ఖరాబ్ అయితే ఏం కాదు, డ్యామేజ్ అయ్యేది పలిగిపోయేది ఉండదు. రేకులు అనేది అంత స్టాండర్డ్గా ఉంటాయి. ఇట్లా ఉంది, ఇట్లా పోసి పెట్రోల్ పోతే పెట్రోల్ వరకే కాలుతుంది, దానికి అనుకుంటలేదు, తేడా తుడిస్తే పోతుంది. ఇదేం పేపర్ కదా, మంట డైరెక్ట్ అంటుకో, పైన పడేది వేరు, కిందంగా పెట్టే మంట మెత్తగా అయితే మళ్ళీ ఏమంటే గట్టిగా అయితేనే ఉంటుంది. ఇట్లా ఓవరాప్ కూడా ఇట్లా వస్తుంది అన్నట్టు, సేమ్ ఇంతే ఇట్లా కూర్చుంటుంది. ఇరవై ఫీట్లు ఎంత అండి, ఎనిమిది ఫీట్. ఇగో ఈ షీట్ వచ్చేసి ఎనిమిది ఫీట్లు వస్తుంది. ఇది లెంత్ ఇరవై ఫీట్లు ఉంటుందండి. వెడల్పు వచ్చేసి మూడు ఫీట్లన్నర వస్తుంది. సేమ్ కలర్ రేకుల సిమెంట్ రేకుల వెడతలనే వస్తుంటుంది. ఇది ఇరవై ఫీట్ల లెంత్ వస్తుంది. ఇంచాడికి ఇరవై ఫీట్లు ఏకానికి
ఇరవై ఫీట్ల పొడవు ఉంది.
మూడున్నర వెడల్పుతోటి ఇరవై ఫీట్ల లెంత్. ఇది ఎనిమిది ఫీట్ల లెంత్, పది ఫీట్ల లెంత్, పన్నెండు ఫీట్ల లెంత్, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది ఫీట్లు, ఇరవై ఫీట్ల దాకా వెడల్పు మూడు లెంతులు ఏ సైజు అన్ని సైజులు దొరుకుతున్నాయి.
ఈ ఎక్కువ కాలం మన్నిక కస్టమర్కు కానీ చాలా అన్ని రకాలుగా ఉపయోగ ఇనుప రేకులకు సాధారణమైన ఒక స్క్రూ ఇచ్చేది, అవి లీక్ కావడం కానీ స్లిప్ కావడం కానీ జరిగేది. ఇప్పుడు అద్భుతంగా కొత్త రకంగా కొత్త మోడల్గా కొత్త డిజైన్గా ఈ స్క్రూ విత్ వాచర్తో దీనికి క్యాపు దీనికి క్యాప్ ఇచ్చేసి మోల్డింగ్ క్యాప్ ఇచ్చేసి క్యాప్ ఫిట్ చేసి వాటర్ లీక్ కాకుండా కింది క్యాప్కు వాచర్ వస్తుంది, స్క్రూకు ఒక వాచర్ వస్తుంది, పైగా కింద ఎక్కడి నుంచి వాటర్ లీక్ కాదు. దాంతో పాటుగా దీనికి గ్రిప్ కూడా రేక్ ఫిట్టింగ్ కానీ ఫిట్టింగ్ గ్రిప్ కూడా మంచి గ్రిప్ ఇస్తూ ఉంటుంది. దీనికి వాటర్ కూడా ఇన్ కేస్ లీక్ కాకుండా ఎండ సమ్మర్లో కూడా వాచర్ కరిగిపోయి లీక్ కాకుండా కూడా పైగా ఇట్లా స్క్రూ ఫిట్ చేసి క్యాప్ పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇలా ఇట్లా స్క్రూలు ఉంటాయండి, స్క్రూలు, ఈ క్యాపులు అన్ని రకాలుగా దాని ఫిట్టింగ్ సామాన్లు అన్నీ దొరుకుతాయి. వీటి కింద పర్లింగ్స్, పైపులు అన్నీ మామూలుగా స్క్వేర్ పైపులు
మీ దగ్గర రేకులు తీసుకొని ఫిట్ చేయాలంటే మీరు వస్తారా?
మా దగ్గర తీసుకున్న వాళ్ళకి అందుబాటులో మా కస్టమర్స్ ఇన్స్టాల్ చేసి చేసేందుకు వర్కర్లు కావాలన్నా కూడా మేము ఇక్కడ మేము అవైలబుల్గా మేము వర్కర్లని సమకూర్చే వీలుగా ఉంది మా దగ్గర.
మీరే ఇన్స్టాలేషన్ చేసి?
మేమే ఫిట్టింగ్ చేపించి వర్కర్లు పెట్టి ఫిట్టింగ్ చేపిస్తాము, వర్కర్ ఛార్జ్ తీసుకొని.
ఓకే అండి, ఇప్పుడు నేను అన్నగారిని
Double nine eight double nine eight four double eight two ఒకటి, ఇంకోటి seven three nine six nine seven four double eight nine. రెండు నెంబర్లు ఎప్పుడు అందుబాటులో ఉంటాయండి.
ఓకే అండి, ఈ నెంబర్లో మీరు కాంటాక్ట్ అయితే మీకు అన్ని వివరాలు తెలియజేస్తారు.
ఫిట్టింగ్ షా ఫిట్టింగ్ కూడా ఫిట్టింగ్ చేసే వర్కర్లు కూడా మేము అందుబాటులో ఉంచుతాము. మేము వర్కర్లకు ఫిట్టింగ్ చేయించే అవకాశం కూడా మా దగ్గర ఉన్నది అందుబాటులో. మా దగ్గర ఇందు దీంతో పాటుగా నాపరాయి పైపులు, ఐరన్ పైపులు, స్క్వేర్ పైపులు, అన్ని kitikilu, బాత్రూమ్ doors, అన్ని cement rekulu, Visakha ఆస్బెస్టాస్ cement rekulu అన్నీ మా కాడ సరసమైన ధరలకు లభిస్తాయండి.
చూశారు కండి, ఇప్పుడు వినాయక ట్రేడర్స్ నకిరేకల్ మండలంలోని వినాయక ట్రేడర్స్ లో దొరుకుతున్న UPVC రేకులు అండి. ఇది వాటర్ ప్రూఫ్, ఫైర్ ప్రూఫ్, తర్వాత ఎక్కడ రస్ట్ వచ్చే అవకాశం లేదండి. అన్ని రకాల యాక్సెసరీస్ వీళ్ళ దగ్గర, అన్ని టోటల్ పర్మిట్లు అన్ని వీళ్ళ దగ్గర దొరుకుతాయి. పైపులు కానీ, వెల్డింగ్ చేసే వాళ్ళు కానీ ఏదున్నా మనం ఇక్కడ రేకులు తీసుకోవచ్చు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు కూడా ఇది మన మనకు మన్నిక ఉంటుందని వాళ్ళ కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కోయంబత్తూరులో తయారైంది. అక్కడ నుంచి వీళ్ళు రేకులు తీసుకొచ్చి ఇక్కడ మనకు డీలర్షిప్ తీసుకొని వీళ్ళు మన ప్రజలకు అందుబాటులో ఉంచి అందరికీ సేమ్ ఇనుప రేకులకు పడే రేట్లతోనే వీళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా ఈ విషయాన్ని గమనించి వీళ్ళ కంపెనీ వీళ్ళ వినాయక ట్రేడర్స్ దగ్గర మీరు రేకులు కొనుగోలు చేసి అద్భుతమైన మన్నికను పొందాలని కోరుకు కోరుతున్నాం. కెమెరా పర్సన్ జానీతో మీ Nagaraju, N four studio. Thank you.